వేడి వేడిగా క్రంచీ క్రంచీగా చూసినారా బజ్జీని? అలా తీసేసుకొని ఒక నాలుగు మజ్జి మిరపకాయలు తినేయాలనిపిస్తుంది కదా, అట్లా చేస్తుంది అనమాట మమ్మీ మిర్చి బజ్జీ. మీరు అస్సలు ఎప్పుడు ఊహించరు ఇంత రుచిగా వస్తుంది అని. మరి పెద్ద ప్రాసెస్ ఏం కాదు, సింపుల్గా అయిపోతుంది. ఒకసారి బజ్జీలు చూడండి, ఆ సైజ్ చూడండి. నాలుగు బజ్జీలు తిన్నారంటే కడుపు నిండిపోతుంది, అంత రుచిగా ఉంటాయి. అసలు బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా, అమ్మే వాళ్ళు కూడా ఇంత పర్ఫెక్ట్గా చేయరు, అంత పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట మా అమ్మ చేసే మిర్చి బజ్జీ. ఇంకా మిర్చి బజ్జీ ఉందంటే పక్కన ఖచ్చితంగా ఉగ్గాని ఉండాలి కదా. సో మమ్మీ అయితే రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఇంకా మిర్చి బజ్జీ చేసింది. నార్మల్గా చాలామంది చేస్తారు మిర్చి బజ్జీ, కానీ సరిగ్గా చేయలేరు అనమాట. కొన్ని కొన్ని చిన్న చిన్న స్టెప్సే అనమాట, అందుకే చూపిస్తాను. మరి మిర్చి బజ్జీకి వీడియో ఏంది అని అనుకోద్దండి, చాలామందికి మిర్చి బజ్జీ చేసేది కూడా రాదు. మిరపకాయలు చూసినారా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో, మధ్యలో చీల్చుకొని వీలైనన్ని విత్తనాలు బయటకు తీసేసి అందులోకి ఆమ్చూర్ పౌడరు, ఇంకా ఆ తర్వాత వాము, జీలకర్ర, ఉప్పు అన్నీ మిక్సీ పట్టి లోపల పెట్టి శనగపిండిలో అద్ది ఆయిల్లో వేస్తే వేడి వేడి బజ్జీ తయారైపోతుంది. ఇంకా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే వాము జీలకర్ర పొడి ఉంది కదా, మంచిగా డైజెషన్ అవుతుంది, రుచికి రుచి, హెల్త్కి హెల్త్ అనమాట. బట్ బ్యాటర్ మాత్రం పర్ఫెక్ట్గా కలుపుకోవాలా. ఇట్లా వేడి ఆయిల్ వేసుకుంటే కొంచెం బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా వస్తాయన్నమాట బజ్జీలు. అలాగే బజ్జీ పిండి ఎలా ఉండాలంటే చేతితో పట్టుకుంటే చేతికి తగలకూడదు, అలా అని గిన్నెలో కూడా ఉండకూడదు, అలా జారిపోవాలా. అలా కలుపుకుంటేనే రుచి అనేది బాగుంటుంది బజ్జీది. సో ఇంకా వాము జీలకర్ర పొడి పెట్టిన దాంతో మంచిగా పిండి అద్ది బజ్జీలు వేస్తే అదిరిపోతాయి అనమాట, టేస్టీ టేస్టీ బజ్జీలు. Hello, welcome to my channel. ఈరోజు మీకు శనగపిండి మిర్చి బజ్జీ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మీకు తగినంత శనగపిండి తీసుకోండి. అందులోకైతే కొంచెం అంత వాము, అలాగే ఉప్పు, కొంచెం అంత జీలకర్ర కూడా వేసుకోండి. అంటే వాముని కొంచెం నలిపి వేసుకోండి, లేదంటే మిక్సీ కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం అంతా బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి వేసుకోవడం వల్ల క్రంచీగా వస్తుంది అనమాట బజ్జీ, బయట లోపల సాఫ్ట్గా. అలాగే మంచి మిర్చి బజ్జీలు తీసుకోండి, అంటే బజ్జీ మిర్చీలు, మిర్చి బజ్జీ అన్నానా ఏదో ఒకటి బజ్జీ మిర్చి తీసుకోండి. ఎట్లుండాలంటే ఫ్రెష్గా ఉండాలా, లోపల విత్తనాలు కొంచెం తక్కువగా ఉండాలా. అండ్ ఒకవేళ ఉన్న వీలైనన్ని కొన్ని తీసేసుకోండి, అట్లే పెట్టుకోవద్దండి. ఇప్పుడు ఇంకా దాన్ని మధ్యలోకి చీర్చి నీళ్ళల్లో పెట్టుకొని ఆ లోపల ఉన్న విత్తనాలన్నీ అయితే తీసేయాలన్నమాట. సో బజ్జీ మిర్చి బజ్జీ ఏంది చూపించేది వీడియోలో అనుకోద్దండి. చాలామంది జస్ట్ నార్మల్గా ఏదో శనగపిండిలో అద్దేసి వేసేస్తారు, అలా కాదు. శనగపిండిని బాగా కలుపుకోవాలన్నమాట. సో మిరపకాయలు అయితే ఇప్పుడు నీళ్ళల్లో కొంచెం సేపు నానబెట్టాలా. ఇప్పుడు మనం తీసుకున్నాం కదా బియ్యపిండి, వాము, ఉప్పు, కొంచెం అంత సోడా పొడి, అలాగే శనగపిండి. సో కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలా. కొంతమంది అయితే ఒకేసారి నీళ్ళని పోసేసి కలిపేస్తారు. అలా కలపడం వల్ల శనగపిండి వడలు అనేటివి బాగా రావన్నమాట. బజ్జీ ఎట్లా అంటే మనం బయట ఎప్పుడైనా తింటా అంటాం చూడండి, బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా అమ్మే బజ్జీలు ఉంటాయి కదా, అలా రాళ్ళ అంటే కొన్ని కొన్ని వాటర్ వేసుకొని థిక్నెస్కి సరిపడా అయితే కలుపుకోవాలన్నమాట. మనం తినే బజ్జీ కలుపుకునే పిండిలోనే ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న పొడి అయితే వాము, జీలకర్ర, ఉప్పు, అలాగే కొంచెం అంతా పులుపు కోసం ఆమ్చూరు. కొంతమంది బయట బజ్జీలు అమ్మే వాళ్ళ దగ్గర చింతపండు గుజ్జు ఉంటుంది, అది పెడతా అంటారు. అది దొరకకపోతే ఆమ్చూరు పౌడర్ కూడా వేసుకోవచ్చు అనమాట. చూడండి, మంచిగా బజ్జీని చీల్చి లోపల వేలుతో ఆ మంచి ఆ వామును జీలకర్రని నీట్గా మమ్మీ అయితే బాగా పెడుతుందన్నమాట నిండా. దీనివల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ రావు. కొంతమంది బజ్జీలు తినరు గ్యాస్ట్రిక్ అని. సో ఇట్లా వాము తినడం వల్ల హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. సో అలా మంచిగా పెట్టుకోవాలా, రుచి మాత్రం అదిరిపోతుంది దీంతో బజ్జీ వేస్తే. ఒకసారి ట్రై చేయండి ఈ పొడితో. జనరల్గా కొంతమంది జస్ట్ అట్లా నలుపుకొని వేస్తూ అంటారు, అట్లా కాకోకుండా ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. అండ్ మనం కలుపుకున్న శనగపిండిలోకి వేడి ఆయిల్ కొంచెం వేసుకోండి, అప్పుడు పైన లేయర్ కొంచెం క్రంచీగా లోపల సాఫ్ట్గా అయితే వస్తుంది అనమాట బజ్జీ. ఒకసారి పిండిని చూడండి మీరు, అది చేతికి తగలం లేదు, అలానే గిన్నెలో కూడా లేదు. అలా వేసి కొడితే అట్లా కింద పడేలాగా ఉండాలన్నమాట. ఇట్లా కలుపుకుంటేనే బజ్జీ అనేది రుచి బాగా వస్తుంది. అండ్ బజ్జీ వేసేటప్పుడు పచ్చిమిరపకాయని చీల్చింటాం కదా, ఆడ ఒక వేలుని లోపల అట్లా పట్టుకొని వేయాలన్నమాట బజ్జీ. ఆ తర్వాత గిన్నెకి ఇట్లా రాకి వేస్తే బజ్జీ అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. బజ్జీ వేసేది రాదా అని అనుకోవద్దండి, ఇట్లా పర్ఫెక్ట్గా వేసినారనుకో తినే వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకో 4 బజ్జీలు ఎక్కువ తింటారనమాట. మా మమ్మీ కూడా చెప్పింది బజ్జీ చేసేది ఎవరు చూస్తారు అని. బట్ ఇట్లా చిన్న చిన్న టిప్స్తోనే అనమాట ఏ వంటైనా. అండ్ నేను ఎప్పుడు చెప్తా అంటాను, సేమ్ ఉప్పు సేమ్ కారము, కానీ రుచి మాత్రం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. అవే చిన్న చిన్న టిప్స్. ఒకసారి ఈ బజ్జీలు చూడండి, అసలు బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా అట్లా తినేయాలనిపిస్తుంది కదా వీడియోలో నుంచి చూస్తుంటేనే. అందుకే చెప్పేది చిన్న చిన్న టిప్సే, బట్ ఇట్లా చేసినారంటే బజ్జీలు అద్దరిపోతాయి. ఇంకా మమ్మీ చూసినారా మన మాటల్లోనే బజ్జీలన్నీ చేసేస్తుంది. ఇంకా బజ్జీలు ఒకటే తింటే ఏం బాగుంటుంది చెప్పండి, అందులో ఉగ్గాని కూడా ఉండాలి. సో మేము ఉగ్గాని కూడా చేసుకున్నాము. ఇంకా ఆ జీలకర్ర పొడి, వాము అవన్నీ కలిపి మంచిగా బజ్జీ పిండి అద్ది బజ్జీలు వేసుకుంటే టేస్టీ టేస్టీ, బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా మన బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, పర్ఫెక్ట్ ఉంది కలరు. అలాగే మనం బియ్యం పిండి వేసుకున్నాం కదా, అది కూడా మంచి క్రంచీనెస్కి హెల్ప్ అవుతుంది అనమాట. కొంచెం అంటే కొన్ని బజ్జీలు సాఫ్ట్గా ఉంటాయి, అవి తినాలనిపించదు. అండ్ ఇక్కడైతే ఉగ్గాని కలిపేసుకున్నాము, రాయలసీమ స్పెషల్. ఎవరికైనా తెలియకపోతే ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టిన ఉగ్గాని ఎట్లా చేసుకోవాలో, ఇంట్రెస్టెడ్ ఉంటే చూడండి. అక్కడ ఆలు బజ్జీ చేసినాము, ఇక్కడ మిర్చి బజ్జీ అనమాట. సో నా థింకింగ్ ఏంటి అంటే చాలామంది టేస్ట్లెస్గా తింటుంటారు బజ్జీలు, వాళ్ళందరూ మంచి టేస్టీగా తినాలని అనమాట. ఒకసారి చూడండి మమ్మీ వేసిన బజ్జీలు, ఆ సైజ్ చూడండి, ఆ బయట కలర్ చూడండి, ఆ క్రంచీనెస్ చూడండి. ఇట్లా పర్ఫెక్ట్గా బజ్జీలు రాళ్ళు అంటే మమ్మీ చెప్పినట్టు చేసుకోండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకోవాలా, అలాగే బియ్యం పిండి వేసుకోవాలా, అండ్ కలిపేది కూడా మంచి పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసుకొని ఎట్లా పడితే అట్లా కలిపేస్తే బజ్జీలు బాగా రావన్నమాట. సో ఇంకా టేస్టీ టేస్టీ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. లోపల వాము, జీలకర్ర, ఆమ్చూర్ పౌడర్ ఇంకా బయట క్రంచీ క్రంచీ శనగపిండి, బియ్యపిండి, ఆహాహాహా ఏం కాంబినేషన్. ఇంకా లేట్ చేయకోకుండా మంచిగా ప్లేట్లోకి మనకు కావాల్సినంత ఉగ్గాని, అలాగే మనం ఒక 2 బజ్జీలు పెట్టుకున్నామంటే చాలు కడుపు నిండిపోతుంది. ఎందుకంటే ఆ సైజ్ చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. మీరు కూడా ఇట్లా పర్ఫెక్ట్గా బజ్జీ చేసుకోవాలా అంటే అమ్మ చూపించిన టిప్స్ని చూసి చేసేసుకోండి. నేనైతే ఇంకా మంచి క్రంచీ క్రంచీ శనగపిండి బజ్జీ అలాగే రాయలసీమ స్పెషల్ ఉగ్గానినైతే ఎంజాయ్ చేస్తాను అనమాట. మీరు ఎప్పుడన్నా ఈ కాంబినేషన్ని తిన్నారా? తినింటే పక్కా కామెంట్ చేసేయండి. అంటే రాయలసీమ వాళ్ళైతే రోజు తింటారనుకోండి. ఓకే, మరి ఇది ఇవాల్టి video. Thank you so much. Thanks for watching. Bye bye.